భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తాజా మాజీ మున్సిపాలిటీ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వర్లకు 10వ ward youth leader Karthik and team ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ రాష్ట్రంలోనే ఇల్లందు మున్సిపాలిటీని నెంబర్ 1 స్థానంలో ఉంచిన చైర్మన్ మా వార్డు నుండి ఉండడం మాకు చాలా ఆనందం ఇచ్చిందన్నారు. మాజీ చైర్మన్ డివి మాట్లాడుతూ తను చైర్మన్గా ఉన్న 5 సంవత్సరాలు ఇల్లందు మున్సిపాలిటీని చేసిన అభివృద్ధి మరియు పార్టీ ఆటుపోట్లను, తన పడ్డ కష్టాలను 10వ వార్డు ప్రజలతో చర్చించుకున్నారు.
రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
గారికి కూడా సన్మాన కార్యక్రమం ఉంది. వార్డు పెద్దలు అందరూ కూడా ఒకసారి పైకి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వెంకటేశ్వరరావు గారిని పైన ఉన్నటువంటి వార్డు సభ్యులు మరియు మహిళలందరూ కూడా పైకి వెళ్ళి, రావు సార్, మీరు కూడా పైకి వెళ్ళండి సార్. చప్పట్లు.
అజీజ్ సాబ్ గారిని, అందరూ రాము గారిని, శ్రీను గారిని.
సార్, ఇటు చూడండి.
కిందికి దిగినట్లయితే మిగిలిన వారు సన్మానం చేయడానికి పైకి వెళ్ళ
ఇటు చూడండి అన్న.
తర్వాత
పోలీస్ స్టేషన్
అలాగే 10వ వార్డు కొంచెం కాలాతీతమైనప్పటికీ
విరిగి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
వెంకటేష్ ఇటు.
సమయంలోనే మాకు స్టేజీ అందించి సహకరించినటువంటి డిష్వేనన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
స్టేజ్ దాతగా అంటే.
ఇంతటితో.
నమ్మలేవు.
మరి మీ అందరి ఆశీస్సులతోటి రాజకీయ అరంగేట్రం చేయగానే 10వ వార్డు జనరల్ కావటం, ఆ సందర్భంలో మీ దగ్గరకు వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా మీరు ఇచ్చినటువంటి సహకారం, మీరు కౌన్సిలర్గా గెలవాలి, చైర్మన్ కావాలని ఆశీర్వదించినటువంటి మీ ఆశీర్వాదంతో 444 ఓట్ల మెజారిటీతో ఉన్నాయి. 750, 800 పోలైతే మెజారిటీ 444 వచ్చిందంటే మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఏదైతే ఉందో మరపురానిది, ఎప్పటికి కూడా మరవలేనిది కూడా. మీ యొక్క ఆశీస్సులు ఎప్పుడు అదే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూనే మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి ఒక్కటే నాకు మొదటి నుంచి కూడా ఇప్పుడు సీనన్న చెప్పినట్టు కానీ ఇతరులు చెప్పినట్టు కానీ ముక్కు చూడటం ఎక్కువ, ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలనేటువంటి ఆశయం.
ఒక పనిని మొదలు పెడితే ఆ పని విజయవంతమైన వరకు నిరంతరం పనిచేయాలనేటువంటి తపన ఏదైనా కావచ్చు. ఆ యొక్క లక్షణాలతోటే నన్ను గుర్తించి విద్యా సంస్థలు మొదలుపెట్టిన తర్వాత అందరి ఆశీస్సులతోటి ఇల్లందు పట్టణంలోనే కాదు, స్కూల్ పెట్టిన మొదల దగ్గర నుంచి ర్యాంకులు కావచ్చు, ఒక విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు, ట్యూషన్ మొదలుపెట్టిందే ఈ మార్గదర్శి విద్యా సంస్థలు ఇల్లందులో మొదలు 5 గంటలకి. మరి అలాంటి పరిస్థితి నుంచి ఎంతోమంది ఆశీర్వాదంతో నేను ఒక లక్ష్యాన్ని ఎంచుకోవటం, ఆ లక్ష్యాన్ని విజయవంతం తర్వాత ఎంతో ఇల్లందంటేనే ఎక్కడో ఉన్నటువంటి మారుమూల ప్రాంతం, ఇల్లందు డెవలప్ కాదని చెప్పి ఇల్లందులో ఎంతోమంది ఉద్యోగాలు చేసి కూడా ఇల్లందు విడిచిపెట్టిపోతా ఉంటే నేను చాలా బాధపడేవాడిని. ఆ సందర్భంలో కూడా మీకు తెలుసు, నేను ఇక్కడ సొంతగా ఇల్లు కట్టుకునేటప్పుడు కూడా అందరు ఖమ్మం అటు ఇటు వెళ్ళిపోతుంటే మీరు ఇక్కడ ఎందుకు కట్టుకున్నారని మాకు భిక్ష పెట్టింది, మేము బతకడానికి దారి చూపించింది ఇల్లందు. ఆ ఇల్లందుని విడిచిపెట్టి పోవద్దని చెప్పి, ఇల్లందులో ఏముంది అని చెప్పి నానుడికి మళ్ళీ తిరిగి ఇల్లందు వైపు చూడాలి అనేటువంటి లక్ష్యంతో నేను స్కూల్లో పంపు కనెక్షన్ పెట్టుకుంటే 15-20 వేలు ఇచ్చినటువంటి సందర్భం, స్కూల్ ముందు రోడ్డు ఏంటి అంటే బాబు అంటే 25 వేలు లంచం ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇల్లందుకి అందరూ ఇల్లందు వైపు చూసే విధంగా చేయాలని చైర్మన్గా అవకాశం రాగానే ఒక కృత నిశ్చయంతో ముందుకెళ్ళినటువంటి సందర్భం. మరి ఆ సందర్భంలో చైర్మన్ అయిన కొద్ది రోజుల్లోనే ఆనాడు శాసనసభ్యురాలు ఎమ్మెల్యేగా ఉండటం, అర్పే గారు వారు నన్ను నమ్మి ఎస్ డివి సార్ అయితే చేస్తాడు అని చెప్పేసి ఆ రోజు నన్ను చైర్మన్గా నిలబెట్టడం, ప్రజలు కోరుకున్నటువంటి కోరికల ప్రకారం వారు ఏదైతే నా నుంచి కోరుకున్నారో దానికి అనుగుణంగా నేను పనిచేసుకుంటా పోతున్న సందర్భంలో చైర్మన్ అయినాక 4-5 నెలల్లోనే ఎనలేని గుర్తింపు, చైర్మన్ అంటే డివి లాగా ఉండాలి అని చెప్పి చెప్పిన సందర్భం, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ లాంటి స్టేట్ ఫైనాన్స్ సెక్రటరీ, మున్సిపల్ శాఖ సెక్రటరీగా ఉన్న వ్యక్తి ఒక రోజు నన్ను గొప్పగా చెప్పుకోవాలి, ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి ఆశలతో ముందుకు పోయారు కాబట్టి. వారు 33 జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లతో సమావేశాలు నడిపిస్తూ ఉంటే అందులో 142 మున్సిపాలిటీ చైర్మన్లు, అడిషనల్ కలెక్టర్లు, కలెక్టర్లు, ఎస్పీలు అందరూ ఉంటే ఇక్కడ ఇల్లందు మున్సిపల్ చైర్మన్ అని చెప్పి నిలబెట్టిన సందర్భం. నేను ఎందుకు నిలబెట్టారు అనుకున్నాను, ఆయన్ని చూసి నేర్చుకోండి. ఎక్కడో ఉన్నటువంటి ఇల్లందు మున్సిపాలిటీ ఆర్థికంగా చాలా వెనుకబడి ఎటువంటి ఆదాయం లేనటువంటి మున్సిపాలిటీ, ఆ మున్సిపాలిటీకి వాళ్ళ పాలకవర్గంతో ఎంత కష్టపడుతూ చరిత్ర సృష్టించినటువంటి ఇల్లందును చూసి నేర్చుకోండి అని చెప్పినప్పుడు నేను చాలా గొప్పగా ఫీల్ అయ్యాను. అలాంటి ప్రశంసలు ఏదైతే ఉన్నాయో ముఖ్యమంత్రి గారు కూడా డివి ఇట్రా అని చెప్పి పిలిచినటువంటి సందర్భం ఎప్పటికి కూడా మరవలేదు. ఆ రోజు ఎన్నో అబండాలు, ఎన్నో రకాల మాటలు అయినా కూడా గుండె ధైర్యంతో నేను వచ్చింది సర్వీస్ చేయడానికి, సేవ చేయడానికి. నేను రాజకీయ నాయకుడిని కాదు, ఒక సేవకుడిగా మాత్రమే గుర్తింపు తెచ్చుకోవాలని. అందరూ అంటా ఉంటారు రాజకీయ అనుభవం లేదు, వీడు రాజకీయ నాయకుడు కాదని. కానీ ఇక్కడ రాజకీయం అనేది ప్రజల జీవితాల్లో ప్రజలతో ముడిపడింది కాబట్టి ప్రజల్లో ఉన్న నాయకుడు కావాలని సీనన్న నన్ను ఆహ్వానించి కాంగ్రెస్ పార్టీలోకి ఇల్లందు అనేది హరితహారంలో 2 సార్లు వరుసగా రాష్ట్ర ప్రభుత్వం చేత నేను ఉత్తమ అవార్డు తీసుకున్నాను. కార్మికులకు జీతాలు ఇవ్వాలంటే 6 నెలలకు ఒకసారి, 7 నెలలకు ఒకసారి 8,000 రూపాయల జీతం ఇవ్వాలంటే భిక్షాటన చేసినటువంటి సందర్భం కూడా వచ్చాను. 5 నెలలు 6 నెలలు ఆగినాం. జీతాలు పెంచాలని ఇలా కౌన్సిల్కి వచ్చి వాళ్ళు వేడుకుంటే జీతాలు పెంచితే జీతాలు ఇవ్వలేమని చెప్పి భవిష్యత్తులో ఇబ్బంది అయిందని చెప్పి ఆనాడు జీతాలు పెంచలేదు ఎవరు కూడా. నాకు ఒకటే మొండి ధైర్యం, మన కోసం పనిచేస్తా ఉన్నారు పొద్దున్న లేస్తే, వారి భవిష్యత్తు మంచిగా ఉండాలి, వారిని మంచిగా చూసుకునే ఇల్లందు మున్సిపాలిటీని పరిశుభ్రంగా ఉంచుతారని చెప్పి ఒక కోరికతోటి నేను చైర్మన్ అయినాక ఖచ్చితంగా మొదటిసారే 8,600 ఉన్న జీతాన్ని 12,000 చేయటం, 12,000 15,000 చేయటం, 15,000 16,000 చేసి కూడా ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా పెండింగ్ లేకుండా జీతాలు ఇవ్వగలుగుతున్నాం. మరి ఆ రోజు పాలసీలో భాగంగా 20 స్వచ్ఛ ఆటోలు తీసుకొని మాకు చేతనైనా కాకపోయినా ఆ రోజు 1000 రూపాయలు ఉన్నటువంటి కార్మికుడి జీతం ఆ రిక్షా నడిపే వాళ్ళది 10,000 రూపాయలు చేసి వారి దగ్గర కూడా మేము ఎప్పుడైతే జీతాలు పెంచుతామో వాళ్ళందరూ కూడా చక్కగా చేస్తూ ఈ రోజున ఇల్లందు మున్సిపాలిటీని రాష్ట్ర స్థాయిలో కాదు జాతీయ స్థాయిలో కూడా తీసుకెళ్లి ఇల్లందు మున్సిపాలిటీ అంటే చేంజ్ మేకర్స్, అంటే వీళ్ళు ఏదైనా మార్పు తీసుకురాగలుగుతారని చెప్పి పోయిన నెలలో ఢిల్లీలో అవార్డు తీసుకోవడం అంతకన్నా గొప్ప విషయం ఇంకోటి లేదు. అది అందరూ కూడా ఎందుకంటే పట్ట ప్రజలు అందించినటువంటి సహకారం. మరి అవన్నీ కూడా అవార్డు రివార్డు అనేవి కొనుక్కుంటాను. నిన్న గొప్పగా నేను చెప్తా ఉన్నాను, మా సోదరుడు కూడా చూశాడు. గతంలో చేసినటువంటి కలెక్టర్ గారు ఎంవి రెడ్డి గారు నిన్న ఒక మెసేజ్ పెడుతూ, డివి గారు మీలాంటి రాజకీయ నాయకులు నేను చూడలేదు, మీలాంటితోటి కలిసి నేను పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఒక కలెక్టర్ గారు, ఒక సిడిఎంఏ కమిషనర్ గారు మీకు తెలుసు. సిడిఎంఏ కమిషనర్ అంటే రాష్ట్రానికి మొత్తానికి కూడా మున్సిపాలిటీ పెద్ద. వారు ఆ రోజు అందరూ ఇళ్ళ గురించి చెబుతున్నారు, ఏంటి ఏంటి అని చెప్పి ఎవరికి ఫోన్ చేయకుండా, ఈవెన్ నాకు కూడా చేయకుండా ఇల్లందు జేకే బస్ స్టాండ్కి వచ్చి, చైర్మన్ గారు మీరు ఎక్కడున్నారంటే నేను పలానా చిట్టడిలో ఉన్నా సార్ అన్నాను. నా పని ఒకటే, నాకు మీరు సేవకుడిగా పని చేయండి అని చెప్పి మీరు ఇచ్చినటువంటి బాధ్యత నెరవేర్చేటప్పుడు సందర్భంలో మీ అందరికీ తెలుసు, ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఒక జీతగాడిగా పనిచేస్తున్న సందర్భంలో చిట్టడిలో ఉన్నట్టు ఈ టైంలో అక్కడ ఏం చేస్తున్నా అన్నాడు. సార్ ఏం లేదు, ఉట్టి విజిటింగ్ వచ్చారంటే నేను అక్కడికి వస్తా అని చెప్పి చూసి ఒక సిడిఎంఏ కమిషనర్ అక్కడికి వచ్చి చూసి ఇంత అద్భుతంగా ఈ యొక్క అడవిని తీర్చిదిద్ది అంటే చాలా మందికి తెలియదు ఆ ప్రదేశాన్ని, ఇంత అద్భుతంగా తీర్చిదిద్దారని చెప్పి జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలతో పాటు రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలందరికీ కూడా ఇల్లందు పోయి చూసి రండి అని చెప్పినటువంటి సందర్భం ఎప్పటికి కూడా మరవరాని. వారు కూడా నిన్న మెసేజ్ చేస్తూ మీలాంటి వారు ఇల్లందు మున్సిపాలిటీ దక్కటం ఇల్లందు యొక్క అదృష్టం అని చెప్పి వారు కామెంట్ చేస్తా ఉంటే ఇది నాది కాదు, ఇల్లందు పట్టణ ప్రజల యొక్క విజయం అని చెప్పి నేను గొప్పగా భావిస్తా ఉన్నా. ప్రజల కోసం ఆదాయ వనరులు పెంచడం కోసం నేను చైర్మన్ అయిన తర్వాత ఇల్లందు పట్టణంలో నిర్మించినటువంటి షాపుల సంఖ్య 305 షాపులు. 44 ఎకరాల భూమిని, 44 ఎకరాల భూమిని అన్యాక్రాంతమై ఏరే వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి భూమిని, వివిధ శాఖల్లో ఉన్నటువంటి భూమిని మొత్తాన్ని కూడా సేకరించి యుద్ధం చేశారు. డీవీ సార్ తీసుకుంటాడని నేను తీసుకుంది డీవీకి కాదు, ఇల్లందులో ఉన్నటువంటి మున్సిపాలిటీకి భవిష్యత్తులో ఎటువంటి అవసరం వచ్చినా ప్రభుత్వ సంస్థలు కావచ్చు, ఇంకా ఏదైనా మున్సిపాలిటీకి అవసరం ఉంటే అవసరం ఉండే విధంగా 44 ఎకరాల భూమిని సేకరించి చివరి రోజున ఇల్లందు మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఆస్తులన్నీ లెక్కించి మున్సిపాలిటీకి సంబంధించిన ఆస్తులు ఇవ్వని చెప్పేసి మన మంత్రి శ్రీనివాసరెడ్డి గారు మా కౌన్సిలర్లకు వచ్చినప్పుడు ప్రవేశపెడితే మా భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్ గారు ఒక మాట అన్నారు, ఇలాంటి చరిత్ర నేను ఎప్పుడూ చూడలేదు, మున్సిపాలిటీ ఆస్తులను కూడా నిష్పక్షపాతంగా నిస్వార్థంగా బయటకు తెలియజేసి మీరు మున్సిపాలిటీకి ఆస్తులు కూడబెట్టినటువంటి విషయం చాలా గొప్ప విషయం చెప్పడం కూడా సంతోషం. ఎందుకంటే గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఇలా అందుకోసం ఈరోజు ఇంత గొప్పగా మీ అందరి ముందు నిలబడి నిజాయితీగా మాట్లాడుతున్నానంటే ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి ఈ 40,000 జనాభాలో ఒక్కరి దగ్గర నుంచి కూడా ఒక్క నయా పైసా నేను తీసుకోలేదు కాబట్టి వారు కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆ మెతుకుకి నేను ఆశపడలేదు కాబట్టి రాజకీయంగా ఎంతమంది నన్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ ఇల్లందు పట్టణ ప్రజలు నా వైపు ఉన్నారు, నా వెనక ఉన్నారు అనేటువంటి ధైర్యంతో నేను ముందు పోయి ఈ రోజు కూడా గొప్పగా ఇల్లందు చరిత్రలో చైర్మన్ అంటే డీవీ లాగా ఉండాలనే చెప్పే విధంగా నేను ముందు పోయానంటే ఒక్కటే, నేను నిస్వార్థంగా మరి ఈ యొక్క 5 సంవత్సరాల చరిత్రలో వరుసగా 3 సార్లు రాష్ట్ర స్థాయిలో, 2 సార్లు జాతీయ స్థాయిలో అవార్డు పొందటమే కాకుండా ఢిల్లీకి కూడా, మరి ఎక్కడో ఉన్నటువంటి ఇల్లందు మున్సిపాలిటీ ఏంటి, ఆ చైర్మన్ ఢిల్లీ దాకా పిలవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆహ్వానం వచ్చినప్పుడు నేను ఎంతో గొప్పగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే చాలా సంతోషం. ఎందుకంటే ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా, ఎందుకంటే నేను ఇంకా ఏ స్థాయికి పోవాలన్నా మీ అందరి ఆశీస్సులు నాకు ముఖ్యం. మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఏదైతే ఉందో, ఆశీస్సులు ఏవైతే ఉన్నాయో భవిష్యత్తులో కూడా నా మీద అదేగా ఉండాలని ఇంత ప్రేమ ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి నేను మాట్లాడటానికి నాకు అవకాశం కల్పించి ఇక్కడికి చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తూ, ఎవరికైనా తెలిసి తెలియక ఏమన్నా మిస్టేక్ చేసి ఉంటే అది నాకు తెలిసి చేసి ఉండకపోవచ్చు, దానికి కూడా అన్యథా భావించొద్దు, నన్ను క్షమించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూనే.